జూబ్లీ హిల్స్ అంటే అందరూ ఏమనుకుంటారంటే చిరంజీవికి పెద్దోళ్ళకున్న 100 కోట్లు, 500 కోట్లు బంగ్లాలు, ప్యాలెస్లు అనుకుంటారు. నేను ఇప్పుడున్నది జూబ్లీ హిల్స్ లోనే. చూసారా, నరసింహ కదా, లక్ష్మీ నరసింహ. నీ పేరు బాబు? సంజు. వీళ్ళు గుడిసెలు చూశారు కదా, ఎంత బాధేస్తుంది. అందుకనే నేను మా హ్యాబిటాట్ ఫర్ హ్యుమానిటీ లక్షల ఇల్లు ప్రపంచం అంతా కట్టించాం. అడవిల్లో ఒడిశాలో కూడా కట్టించాం. ఇండియాలో సదాశివపేటలో అకామిడేషన్ ఇస్తామన్నా ఏదో కూలి పనికి 8,000 6,000 వస్తుంది నెలకని. వర్షంలో తడుస్తూ పిల్లలకి సరైన ప్లేస్ చదువు లేక ఇలాంటి పరిస్థితులు చూసినప్పుడు నాకెంతో బాధేస్తుంది. ఎందుకంటే నేను కడు పేదగా, అంటే ఇలాంటి గుడిసెలో లేకపోయినా మా నాన్నగారు చిట్వేల్ జూట్ మిల్ ఫార్మసిస్ట్ గా పనిచేసేటప్పుడు ఏదో కంపెనీ ఇంట్లో ఉండేవారు. తిండి లేక అనేక సార్లు బాధపడ్డారు. వీళ్ళు చూస్తుంటే ఎంత బాధేస్తుంది అంటే, దేవుడు కొందరిని బిలియనీర్స్ గా, కొందరిని అతి పేద ప్రజలుగా చేశారా? ప్రపంచంలో ఉన్న రిచెస్ ఈక్వల్ డిస్ట్రిబ్యూషన్ లేకే ఒక్కసారి ఆలోచించు, వీళ్ళ బ్రతుకులేంటి? అందుకే నేను రాజకీయాల్లోకి వచ్చాను. ప్రపంచంలో డబ్బు ఎక్కువైపోయింది. ప్రతి ఒక్కరికి కూడు గుడ్డ, వసతి, ఉచిత విద్య, వైద్యం, మానవ హక్కులు అంటారు దీన్ని, ఫండమెంటల్ రైట్స్. ఏవి ఏ ఒక్క రాజకీయ పార్టీ అయినా పెద్ద పెద్ద కబుర్లాడారు. తెలంగాణను 10 లక్షల కోట్లు అప్పు చేశారు, ఆంధ్రాను 10 లక్షల కోట్లు అప్పు చేశారు, కుటుంబానికి కోటి రూపాయలు. కనీసం వసతులు ఇవ్వగలిగారా? అందుకే నాకు రాజకీయాల్లో వచ్చాను. ఇవన్నీ చేసి చూపించాలి. అధికారం లేదు. అధికారం ఉన్న రేవంత్ రెడ్డి గాని నరేంద్ర మోదీ గాని ఎవరు నాకు మద్దతు ఇవ్వట్లే. రండి, ప్రపంచం నుంచి డబ్బు తెద్దాం, కంపెనీలు తెద్దాం, ఉద్యోగాలు ఇద్దాం, కన్నీరు తుడుద్దామంటే చేయట్లే. మీరేమో 500 5,000 తీసుకొని ఆ పనికిమాలకు ఓట్లేస్తారు. జూబ్లీ హిల్స్ లో ఒక్క గుడిసె ఉండదు మీరు ప్రజాశాంతి పార్టీని గెలిపిస్తే.